హాయ్ ఫ్రెండ్స్, మొదటి వీడియోలో అడ్రస్ చెప్పలేదు ఎక్కడ ఏమి అని. ఈ వీడియోలో మీకు తప్పకుండా చెప్తాను. నంద్యాల నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న హనుమాన్ ఏకశిలా విగ్రహం అండి. పెద్ద దేవలాపురం గ్రామం దగ్గర ఉంటుంది విగ్రహము. చాలా బాగా ఉంటుంది. ఇదే రూట్లో శ్రీశైలం కూడా వెళ్ళవచ్చు. ఆత్మకూరుకి వెళ్ళి అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళవచ్చు. అక్కడి నుంచి సంగమేశ్వరం కూడా వెళ్ళొచ్చు. చాలా బాగా ఉంటుంది గుడి. అలాగే అక్కడి నుండి కొలను భారతి కూడా వెళ్ళవచ్చు. చాలా చూడాల్సిన ప్లేస్ చాలా ఉన్నాయి. తిరిగి రిటర్న్లో ఓంకారం కూడా చూసుకొని తిరిగి నంద్యాల వెళ్ళవచ్చు. చాలా బాగా ఉంటుంది. అలాగే ఈ గుడిలో అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. గుడి బయట నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళామంటే అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు. చాలా నీట్గా పద్ధతిగా చేస్తున్నారు. చాలా బాగుంటుంది. ఇంకా తయారు చేస్తున్నారు. అన్నదాన సత్రానికి అన్ని వెళ్ళ చేస్తున్నారు. మీకు బోర్డు పెడతాను, చూడండి. వెళ్ళవలసిన రూటు ఎక్కడెక్కడికి వెళ్ళాలో అదంతా ఇక్కడ మ్యాప్లో ఉంది, మీరు చూడొచ్చు. Bye friends.